Sri Sukthi channel వీక్షిస్తున్న వారందరికీ నమస్కారం అండి. భగవంతుడు సర్వాంతర్యామి అంటారు కదా. హృదయంలో ఉండే హరిని వెతకటానికి మనుషులు ఎంతో కష్టపడి దేవాలయాలకు వెళ్ళడం దేనికి అంటే, ముఖం మన దగ్గరే ఉంది, కానీ మన కంటికి మన ముఖం కనిపించదు. కనపడడానికి అద్దంలో చూసుకుంటాము. అద్దంలో ప్రాణం లేదు. కంటికి ప్రాణమున్నా ప్రాణం లేని అద్దంపై ఆధారపడితేనే మన ముఖం మనకు కనిపిస్తుంది. అలాగే తెలుసుకోవలసిన మనం ఇక్కడే ఉన్నాం. తెలియదగిన దేవుడు ఇక్కడే ఉన్నాడు. కానీ ఆ తత్వం చూడాలంటే ఈ రెండు కాకుండా మనకి ఏదైనా ఒక అద్దం లాంటిది కావాలి. అదే విగ్రహం. భగవంతుడు అంతటా ఉంటాడు అనుకున్నప్పుడు విగ్రహంలోనూ ఉంటాడు. అందులో భగవంతుణ్ణి చూసే భక్తి మనకి కావాలి. మనలోని భక్తి, విగ్రహం ఈ రెండు అద్దం లాంటి ఫలితాన్ని ఇస్తుంది. అప్పుడే భగవంతుడు సాక్షాత్కారం పొందవచ్చు. అందుకే గుడికి వెళ్ళాలి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.